శ్రీరామచంద్రాయ నమః. శ్రీ సీతారామాభ్యాం నమః. శ్రీమద్ వాల్మీకి రామాయణము యుద్ధకాండము 125వ సర్గము. వానరులతో మీరు మీ స్వస్థానములకు వెళ్ళుడు అనియు, విభీషణునితో నీ రాజ్యమును పాలించుచు హాయిగా ఉండుము అనియు శ్రీరాముడు పలుకుట. విభీషణ సుగ్రీవాదుల ప్రార్థనను మన్నించుచు రామచంద్ర ప్రభువు వారితో గూడి విమానముపై అయోధ్యకు బయలుదేరుట. పువ్వులతో అలంకరింపబడిన పుష్పక విమానమును చూపుచూ, స్వామీ ఇదిగో విమానము ఇచ్చటికి వచ్చి సిద్ధముగానున్నది అని శ్రీరామునితో పలికి విభీషణుడు ఆ ప్రభువునకు సమీపమున నిలిచియుండెను. పిమ్మట ఆ విభీషణుడు అంజలి ఘటించి మిక్కిలి వినయముతో, స్వామీ ఇంకనూ నేను చేయవలసినదేమి అని సాదరముగా రఘురామునితో పలికెను. అంతట మహాతేజస్వి అయిన శ్రీరాముడు కొంత తడవు ఆలోచించి లక్ష్మణుడు వినుచుండగా విభీషణునితో స్నేహపూర్వకముగా ఇట్లు వచించెను. విభీషణ, ఈ వానరులు అసాధ్యమైన ఈ యుద్ధమునందు సర్వశక్తులను ఒడ్డి పోరాడిరి. కనుక ధరించుటకు అనువైన రత్నములతో వివిధములకు వస్త్రాభరణములతో వారిని సంతోషముతో సమ్మానింపుము. వీరందరును యుద్ధమున వెన్నుచూపని వీరులు. వీరు నా యందలి ప్రీతితో ప్రాణములను సైతము లెక్కచేయక దేవతలకును సాధ్యము కాని ఈ లంకను జయించిరి. యుద్ధకృత్యములయందు సఫలీకృతులైన ఈ కపివరులను అందరినీ సత్కరింపుము. కావున ధనమును రత్నములను బహూకరించి వీరికి తృప్తిని గూర్పుము. సజ్జనులను గౌరవించడి విభీషణ, గౌరవార్హులైన వీరిని అందరినీ కృతజ్ఞతతో సమ్మానించినచో ఈ కపియోధులు సంతోషముతో పొంగిపోవుదురు. నీవు ఇట్లు చేసినచో లోకులు అందరునూ విభీషణుడు న్యాయమార్గమున సంపదలను సమకూర్చుకొనువాడు, సమయము వచ్చినప్పుడు పాత్రులైన వారికి ధనమును పంచి ఇచ్చడి త్యాగశీలి, దయాళువు, జితేంద్రియుడు అని కొనియాడుదురు. అందువలన నీతో ఇట్లు పలుకుచున్నాను. సేవకుల అభిమానమును చోరగొను ఔదార్యాది గుణములు లేనివాడు, హింసా స్వభావము కలవాడు అయిన రాజునెడ విముఖత కలిగి సైనికులు యుద్ధ సమయములలో అతనిని త్యజింతురు, అనగా అతనికి అండగా నిలువరు. ఇతడు మా యోగక్షేమములను ఏమాత్రము పట్టించుకొనకపోవుటయేగాక యుద్ధభూమికి మమ్ము బలి ఇచ్చుచుండును అని వారు వ్యధ చెందుదురు. శ్రీరాముడు ఇట్లు పలికిన పిమ్మట విభీషణుడు వానరులను అందరినీ వారి వారి యోగ్యతలకు తగినట్లుగా రత్నములతో ధనములతో సత్కరించెను. కపియోధులందరునూ రత్నాది సంపదలతో ఇట్లు సత్కరింపబడిన పిమ్మట శ్రీరాముడు ఆ శ్రేష్టమైన విమానమును అధిరోహించెను. పాతివ్రత్యముచే వాసికెక్కినదియు స్త్రీకి సహజమైన రీతిలో బిడియపడుచున్నదియు అయిన వైదేహిని శ్రీరాముడు తన ఒడిలో చేర్చుకొనెను. గొప్ప ధనుర్ధారియు పరాక్రమశాలియు అయిన లక్ష్మణస్వామి తన అన్నను వెన్నంటియే యుండెను. విమానమును ఎక్కిన పిమ్మట ఆ రఘురాముడు సమ్మానములను పొందిన వానరులతో, మహావీరుడగు సుగ్రీవునితో, శక్తిశాలియగు విభీషణునితో ఇట్లు నుడివెను. వానరోత్తములారా, మీరందరునూ మీ మిత్రుడనైన నాకు ఎంతయో సహాయపడితిరి. మీరెల్లరునూ మీ ఇష్టానుసారము స్వేచ్ఛగా మీ మీ స్థానములకు చేరుటకై అనుమతించుచున్నాను. సుగ్రీవా, నీవు అధర్మ కార్యములకు పాల్పడువాడవు కావు. ఒక మిత్రుడు సద్భావనతో అనగా సహృదయముతో చేయగలిగిన కార్యములను అన్నింటినీ నీవు నాకు చేసితివి. నీకు శుభమగుగాక. ఇంక నీవు నీ సైన్యములతో గూడి కిష్కింధకు మరలి వెళ్ళుము. విభీషణ, నా తోడ్పాటు వలన నీకు లభించిన ఈ లంకారాజ్యమునందు నీవు హాయిగా నివసింపుము. ఇక మీదట ఇంద్రాది దేవతలు సైతము నిన్ను ఎదిరింపజాలరు. మిత్రులారా, ఇప్పుడు మా తండ్రి యొక్క రాజధాని అయిన అయోధ్యకు తిరిగి వెళ్ళుదును. అనుమతింపుడు. ఇదే మీకు వీడ్కోలు పలుకుచున్నాను, అనగా మిమ్ము వీడ్కోనుచున్నాను. శ్రీరాముడు ఇట్లు నుడివిన పిమ్మట మహాబలశాలులైన సుగ్రీవాది వానరోత్తములును రాక్షసరాజైన విభీషణుడును అంజలి ఘటించి ఆ ప్రభువునకు ఇట్లు విన్నవించిరి. స్వామీ, మేమును మీతో అయోధ్యకు వచ్చుటకై కుతూహలపడుచున్నాము. పూజ్యుడవైన నీవు మమ్ము నీ వెంటగొని పొమ్ము. మేము అక్కడికి చేరిన పిమ్మట పౌరులకును జానపదులకును ఏమాత్రము ఇబ్బంది కలుగకుండా వనములలో నగరములలో సంచరించెదము, అనగా విహరించెదము. రాజకుమారా, నదీ సముద్ర జలములతో క్షీరాదులతో వేద ఘోషలతో నీవు పట్టాభిషిక్తుడవు అగుచున్నప్పుడు చూచి పరమానంద భరితుల మగుదుము. కౌసల్యామాతకు ప్రణమిల్లి మీ అందరి నుండి సెలవు గైకొని తిరిగి శీఘ్రముగా మా గృహములకు చేరెదము. వానరులు విభీషణుడు ఇట్లు విన్నవించుకొనిన పిదప ధర్మాత్ముడు సద్గుణ సంపన్నుడు అయిన రఘురాముడు సుగ్రీవ విభీషణాదులతో ఇట్లనెను. మిత్రులారా, యుద్ధమున రావణుని జయించి నేను నా ధర్మపత్నియగు సీతాసాధ్విని పొందుట ఎంతో ప్రీతిని గూర్చెడి విషయము. వనవాస దీక్షను ముగించుకొని సకాలములో భరతుని దర్శించుట అనగా కలిసికొనుట అంతకంటేనూ ప్రీతికరము. సహృదయులైన మీ అందరితో గూడి అయోధ్యలో అడుగిడుట వీటికంటేనూ ప్రియాతి ప్రియము. వానరేంద్ర సుగ్రీవ, వానరులతో కూడి శీఘ్రముగా విమానమును ఎక్కుము. రాక్షసేంద్ర విభీషణ, నీవును నీ అమాత్యులతో గూడి వెంటనే విమానమును అధిరోహింపుము. పిమ్మట తన సేనలతో గూడి సుగ్రీవుడును అమాత్య సహితముగా విభీషణుడును శీఘ్రముగా పయనించడి దివ్యమైన ఆ పుష్పక విమానమును త్వర త్వరగా ఎక్కిరి. శ్రేష్టమైన ఆసనములు గల ఆ కుబేరుని విమానమునందు వారందరునూ ఆసీనులైన వెంటనే శ్రీరాముని అనుమతితో అది ఆకాశమునకు ఎగిరెను. హంసల ప్రతిమలతో అలరారుచున్న ఆ విమానమునందు బయలుదేరి అందరి ప్రశంసలను అందుకొనుచూ శ్రీరాముడు సంతోషముతో కుబేరుని వలె భాసిల్లెను. మహాబలశాలులైన వానర భల్లూకాదులు రాక్షసులు అందరునూ విశాలమైన ఆ దివ్య విమానమునందు ఎట్టి అసౌకర్యము లేకుండా హాయిగా ఆసీనులైరి. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి యుద్ధకాండమునందు ఇది 125వ సర్గము.